మాంసపు ధరలతో పోటీపడే కూరగాయ బోడకాకర. ఈ కూర అంటే చాలామంది ఇష్టపడేటువంటి వారు ఉంటారు. వాటి ధరలు చూస్తే ఒక్కోసారి వీటిని కొనగలుగుతామా అనిపించేటువంటి విధంగా ఉంటుంది. కానీ వీటిని సాగు చేసినటువంటి రైతులు కూడా అదే విధంగా లాభాలు అందుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మనం ప్రస్తుతం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందిన నల్లపు వెంకటరామ నరసయ్య గారు గత పదేళ్ల నుంచి కూడా ఈ బోడకాకర సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు. సాగు విధానం ఏ విధంగా సాగు చేస్తున్నాడు అనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకటరామ నరసయ్య గారు. ఈ బోడకాకర అయితే మీ ఊళ్ళో కానీ మీ పంట కానీ చాలామంది చాలా ఏళ్ళ నుంచి కూడా చూడడం అనేటువంటిది జరుగుతుంది.
నమస్కారం అండి.
ఎందుకు మరి ఈ బోడకాకర సాగు చేయాలని మీకు ఎందుకు అనిపించింది? దీంట్లో సాగు లాభాలు ఏ విధంగా ఉన్నాయి?
అయితే మెయిన్ ఏంటంటే కాన్సెప్టు, మేము అంతకుముందు పత్తి, మిర్చి, మామూలు కూరగాయలు వేసేది, మామూలుగా ఇవి వేసేది. వేసినప్పుడు ఏం రాకపోయేది అసలే. రాకపోవడం అంటే ఇక మామూలుగా పెట్టుబడులు అది వచ్చేది. అయితే మనం కూడా కొంచెం వినూత్నంగా వేరే కమర్షియల్ క్రాప్స్ పండిద్దామనే ఆలోచనతోటి యూట్యూబ్లలో కానీ వీటిలలో వాళ్ళు కానీ ఆగాకర అంటారు దీన్ని, బోడకాకర అనే విత్తనాన్ని మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఒక నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను బోడకాకర పండిస్తున్నా. అసలు సీడ్ అనేది ఎక్కడ దొరుకుతుంది, ఈ బోడకాకర అనేది ఒక అడవిలోనే పండుతుందా, ఇది మనం హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయా వీటికి? కొంతమంది హైబ్రిడ్ వెరైటీ ఉంటాయి అన్నారు. ఇది హైబ్రిడ్ వెరైటీ అనేది కా- కాదు. ఇది వాస్తవానికి ఇప్పుడు మన గుట్టకు చెట్లకు మొలిచేటి ఏంటంటే జూన్ వర్షాలు పడ్డాక ఆ గడ్డలు ఉంటాయి కాబట్టి మనకు తీగలు వచ్చి అప్పుడు క్రాప్ వస్తాయి, అయ్యే తెంపుకొచ్చుకుని అనేది. ఇది అట్లా కాకుండా కొంచెం లోతుగా ఆలోచించి ఈ బోడకాకర సీడ్ అనేది ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అంటే ఇది సీడ్ అనేది దొరకదు. ఏ పట్లర్ షాప్లో పోయినా ఎక్కడ పోయినా సీడ్ దొరకలేదు. ఒక రైతు ఒక రైతు ఒక విత్తనాలు సేకరించిన రైతు దగ్గర నుంచే మేము బోడకాకర గింజలు మేము స్టార్టింగ్లో ఒక ఇరవై గుంటలు వేద్దామన్న ఉద్దేశంతో కిలోకు రెండు వేల రూపాయలు చొప్పున ఒక రెండు కిలోలు నాలుగు వేల రూపాయలు పెట్టి గింజలు తీసుకొచ్చి మేము బెడ్లు వేసుకొని మల్చింగ్ వేసుకొని విత్తనాలు సేకరించుకొని చేసుకోవడం జరిగింది. గింజలు ఎప్పుడంటే ఏప్రిల్లోనే మేము గింజలు నాటుకున్నాం. ఏప్రిల్ నాటుకొని మనం మల్చింగ్ కింద డ్రిప్ మంచి తేమగా ఉండడం వల్ల జూన్ ఫస్ట్ వీక్ అట్లా వన్ అండ్ హాఫ్ మంత్ మొలుతాయి దాదాపు గింజలు. నెల రోజులు నెల పది రోజులు గింజలు మొలిచినాయండి. మొలిచిన తర్వాత అప్పుడు గింజలు రావంగానే మొక్కలు వచ్చినాయి. మేము ఒక్కొక్క దిక్కు పది పది గింజలు వేసుకున్నాం. పది పది గింజలు వేసుకుంటే అన్ని గింజలు మొలక శాతం రావు, కొన్ని గింజలు వచ్చినాయి.
అంటే ముఖ్యంగా ఈ బోడకాకరలు ఏంటంటే ఆడ మొగ విత్తనాలు అనేటువంటి ఉండడం వల్ల ఈ కొన్ని మొక్కలు మొగై కావచ్చు, వాటికి కాయలు కాయాయి కదా. ఇప్పుడు ఆడయి గుర్తించాలి, మొగై గుర్తి పెద్ద సమస్య అనిపించలేదా మీకు?
అయితే మాకు పెద్ద సమస్య అనిపించలేదండి. ఇప్పుడు మేము గింజలు వేసుకున్నాము, అవి స్టార్టింగ్ తెలవంగానే గింజలు పొలవంగానే మొగ ఆడని తెలియదు మనకు. కొంచెం మనం పందిరి, మాకు శాశ్వత పందిర్లు ఉన్నాయండి. శాశ్వత పందిరి మీద కొంచెం పైకి ఎక్కిన తర్వాత మొగై బుడిపలు వస్తాయి. అయితే యాక్చువల్ అయితే ట్వంటీ పర్సెంట్ మేల్ రావాలి, ఎయిటీ పర్సెంట్ ఫీమేల్ రావాలి. అటువంటప్పుడు మనకు మంచి లాభదాయకం ఉంటుంది. అటువంటి ఫిఫ్టీ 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 పర్సెంట్ కనుక fifty percent male fifty percent female వచ్చేది ఉంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ మేల్ను మొక్క మనకు పైకి ఎదిగిన తర్వాత కొన్ని కొన్ని బుడిపలు వస్తాయి. ఆ బుడిపలు వచ్చిన వాటి మొగయాన్ని గుర్తించి పది మొక్కలకు ఒక మొక్క చొప్పున మేము ఉంచుకొని ఆ మిగతా మొక్కలు మొత్తం మేము పీకేయడం జరిగింది అన్నట్టు ఇట్లా.
అంటే బోడకాకర మాత్రం మొత్తం మీద ఒక కిలో విత్తనాలు కొనుగోలు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఒక కిలోకు టూ రెండు వేల రూపాయలకు అయినాయండి. ఆ రెండు వేల రూపాయలు పెట్టి గింజలు మనం వచ్చి మనం నాటినాక అన్నీ ఆ మొగ గింజ ఆడగింజలు అయితే అనే నమ్మకం లేదు.
లేదు.
అలా మొగ ఆడ రెండు కలిపేస్తాయి కాబట్టి అయితే మనకు ఒక టెన్ పర్సెంట్ ఆడ మొగ గింజలు ఉంచుకొని ఒక నైంటీ పర్సెంట్ ఆడగింజలు కనుక ఉంచుకుంటే మనకు మంచి ప్రాఫిట్ ఉంటుందండి, బాగుంటుంది.
అంటే విత్తనాలు అప్పుడు తెలియదు కానీ మొక్క పెట్టిన తర్వాత తెలుస్తుంది కదా.
మొక్క పెట్టి
ఆ మొక్క పెట్టిన తర్వాత అయినా కూడా అంటే మొత్తం ఎన్ని పీకేయాల్సిన పరిస్థితి వస్తుంది? ఎన్ని మొక్కలు ఎన్నుకున్నాయి ఒక కిలో విత్తనాల్లో?
కిలోకు మనం పది గింజలు వేస్తే ఒక ఎనిమిది గింజల దాకా ఎనిమిది ఏడు గింజల దాకా మొలుస్తాయి. ఆ ఏడు ఎనిమిది గింజలలో అలా మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. అయితే అన్నీ అట్లా ఉంటాయి. తోట పేరు మీద మనకు కొన్ని మొక్కలు ఒక ఒక పది మొక్కలకు ఒక మొక్క మొగ మొక్క, పది మొక్కలకు ఒక మొక్క ఆడ మొక్క చొప్పు నుంచి మొగ మొక్కల్లో పీకేస్తే మిగతా అన్నీ వాటికి పరపర సంపర్కం చెంది మనకు తీగ బాగా వారి మన క్రాప్ బాగా వస్తుందండి.
ఒక్క ఎకరంలో బోడకాకర సాగు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఒక ఎకరానికి వచ్చేసి ఇప్పుడు గింజలు మేము ఏంటంటే డిమాండ్ ఉన్నప్పుడు గింజలు చేసుకుంటాము, డిమాండ్ లేనప్పుడు కాయలు అమ్ముతాము. మేము ఏంటంటే ఒక సంవత్సరం బోడకాకరకాయ పెడితే రెండు మూడు సంవత్సరాలు దాకా ఉంచుకుంటాం మేము. మేము మార్కెట్లో బోడకాకరకాయలు లేనప్పుడు మా రైతుల దగ్గర బోడకాకరకాయలు ఉంటాయి. మేము ఏంటంటే ఫస్ట్ బోడకాకరకాయ జూన్ ఫస్ట్ వీక్లో మాకు బోడకాయ త్రీ హండ్రెడ్ రూపీస్ అప్పుడు కేజీ అమ్మును. ఇప్పుడు నవంబర్ ఇప్పుడు నవంబర్లో కూడా మేము హండ్రెడ్ రూపీస్ తక్కువ కేజీ అమ్ముతలేము. ఇప్పటి వరకు వంద రూపాయలు. ఏదో ఈ మగ వెళ్తే తినద్దు, వినాయక చవితి వెళ్తే తినద్దు బోడకాయలు, అంతా అపోహ ఇది. ఇప్పుడు కొన్న బోడకాయలు ఎప్పుడు కొనలేరు. అప్పుడు రేటు బాగుంటే అప్పుడు జనాలు కొనలేకపోయారు, సామాన్య మానవులు ఇట్లా ఎవరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు రేటు తక్కువ ఉంది, బోడకాయలు విపరీతంగా కొంటున్నారు, విపరీతంగా పండిస్తున్నాం మేము. ఇప్పుడు కూడా బాగుంది బోడకాకర మా కాడ, మంచి మంచి లాభం ఉంటుంది. దాంతో గింజలకు గింజలు పెరిచిన ఒక టూ త్రీ ఇయర్స్ దాకా మనం ఇదే ఉంచుతాము. అప్పుడు దీన్ని కొంచెం క్రాప్ తగ్గినప్పుడు ఇది గడ్డలు ఉంటాయి కాబట్టి మనకు మేలు లేని మనం నీళ్ళు వేసుకుంటే జూన్ ఫస్ట్ వీక్లో మనకు బుడకాకరకాయ వస్తుంది. ఇది
ఒక్క ఎకరంలో మొత్తం ఎన్ని క్వింటాలు దిగుబడి సాధించే అవకాశం ఉంది ఇందులో?
ఒక ఎకరానికి మేము అంటే రేటు అంటే మనకు బాగుంటుంది. స్టార్టింగ్లో కొంచెం ఎక్కువనే వస్తుంది దాదాపుగా బాగా. అంటే మేము ఎస్పెషల్లీ దాని కొరకు గింత అని అంతే పట్టుగా ఏం చెప్పలేము. రోజు ఒక యాభై కిలోలు రోజు ఒక యాభై కిలోలు చొప్పున జూన్ నుంచి June June July first week నుంచి ఫుల్ ప్లెడ్జ్గా వస్తుంది మాకు. ఇప్పటికి July, August, September, October, November దాకా వస్తూనే ఒక ఐదు ఐదు నెలల దాకా రోజు ఒక యాభై కిలోలు అరవై కిలోలు వస్తూనే ఉంటామండి ప్రతిరోజు.
ఎక్కడ మార్కెట్ తరలించడమేనా?
మార్కెట్ మనకు వరంగల్కి ఎక్కువ పోద్దండి మా మాయి. మార్కెట్ మొత్తం కవర్లు నింపేస్తాం, కవర్లు నింపేసి వరంగల్ పంపిస్తాము. స్టార్టింగ్లో అయితే అసలు మార్కెట్లో కాయలు లేనప్పుడు ఎట్లా పండించారు, ఎక్కడి నుంచి పండించారు మమ్మల్ని బాగా ఆడడం జరిగింది. లేదు మేము గడ్డలు ఉంటాయి కాబట్టి గడ్డలు ఎర్లీగా వచ్చినాయి మాకు. ఒక ఇరవై ఎకరం పెట్టుకుంటాము. ఒక ఇది ఒక తోట ఒక స్టెప్ ఉంటుంది, ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకో స్టెప్ ఉంటుంది. ఎప్పుడైతే నవంబర్లో రేటు మొత్తం తగ్గిపోదో యాభై అరవై రూపాయలు కిలో అని చెప్పి మేము తోట మొత్తం ఇది చేస్తామండి. గడ్డలు లోపటినప్పుడు ఆ టమాటా కానీ బీర కానీ మళ్ళీ అందులో వేసుకుంటాము. మళ్ళీ మనకు అది ఒక క్రాప్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జూన్లో మళ్ళీ జూన్ జూలైలో మళ్ళీ వాటర్ ఇచ్చేసుకొని మళ్ళీ తీగల పైకి కట్టేస్తామండి.
అంటే మీరు ఇప్పుడు అక్కడ మార్కెట్ పరిస్థితులు గమనించారు కదా, మీరు మార్కెట్కి తీసుకుపోయినటువంటి సమయంలో మిగతా ప్రాంతాల నుంచి కూడా బోడకాకర వస్తుంది.
చాలా ఇది అనేది చాలా లేరైన పంట అండి. అందరూ పండియడానికి సాధ్యం కాదు ఇది. ఓన్లీ శాశ్వత పందిర్లే ఉండాలి వీటికి. ఏదో మేము కట్టెలు నాటి ఇది అది పండిస్తామంటే పండే పంట కాదు. ఒక టూ ఇయర్స్ ఉంటుంది కాబట్టి మాకు శాశ్వత పందిర్లు ఉన్నాయి కాబట్టి పందిరి ఉన్న రైతులే దీనికి సాగుకు అనుకూలంగా ఉంటుంది బాగా.
ఇట్లా ఏం రోగాలు గుర్తించారు మీరు ఇప్పటివరకు?
దీనికి పెద్దగా రోగ ఇప్పుడు బొడకాకర అనేది అడవిలో పండుతుంది బాగా.
అవును.
దానికి మందు వేసేటోళ్ళు ఎవరు ఉండరు, మందు కొట్టేటోళ్ళు ఎవరు ఉండరు, దానికి మందు ఏం కొట్టరు. దీనికి మామూలుగా మేము దీనికి వైరస్ కూడా ఏం రాదు. ఏమన్నా పురుగు అటాక్ అయినప్పుడు కొరాజెన్ కానీ అది పుక్లిన్ కానీ ఏమన్నా తెగుళ్ళ కోసం ఈ మందులు కొట్టుకుంటాం కానీ పెద్ద దీనికి మందులు కూడా పెద్ద ఆస్కారం మేము అప్లై ఏం చేయమండి.
అంటే కింద ఈ పందిరి లేకుండా కింద పండించేటువంటి అవకాశం ఉండదు.
ఇది ఏంటంటే కింద పండియడానికి వీలు పడదండి. ఇది శాశ్వత పందిర్లు అయితేనే దీనికి వీలు పడదు. కట్టెలని ఇది అని అది అంటారు కానీ అది ఎక్కువ ఇప్పుడు మనకు మామూలుగా అయితే ఇది ఒక ఏడు ఎనిమిది నెలలు ఉండే పంట. ఏ కట్టె నాటినా కూడా వర్షాలకు ఉండదు. ఈ పందిర్లు కాబట్టి మినపది పైన జాలి అల్లుకుంటా కాబట్టి దాని మీద పారుతుంది, బాగుంటుంది.